పార్లమెంట్లో బీజేపీ నేత అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి తప్పుగా మాట్లాడిన అమిత్ షా వ్యాఖ్యలను కాంగ్రెస్ KHAMMAM జిల్లా అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గప్రసాద్, ఓబీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్డెబోయిన నరసింహారావు ఖండించారు. ఇది బీజేపీ చేస్తున్న దుర్మార్గ ప్రచారమని వారు అన్నారు. కాంగ్రెస్ ను విమర్శించే స్థాయి అమిత్ షాకు లేదన్నారు. బీజేపీలోనే సొంత పార్టీ నేతలను అవమానపరుస్తున్న బీజేపీ నేతల పరిస్థితిని దేశ ప్రజలు గమనిస్తున్నారన్నారు. బీజేపీ తప్పుడు విధానాలు పార్లమెంట్లో ప్రతిపక్షాలు విమర్శలు చేయకుండా సభను తప్పుదోవ పట్టించేందుకు బీజేపీ నేతలు ప్రయత్నం చేస్తున్నారని వారు ఆరోపించారు. కాంగ్రెస్ నేతలు దుర్గప్రసాద్, వడ్డెబోయిన నరసింహారావు. మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to KERATAM NEWS. భారతదేశంలో బీజేపీ సంపూర్ణ మెజారిటీతో అధికారంలోకి వస్తే కనుక దాదాపుగా రాజ్యాంగానికి పూర్తిగా మార్చివేసే అవకాశం ఉందని, ఇది నిజమని చెప్పి ఇది 2 రోజుల క్రితం జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో బీజేపీ అగ్రనేత అమిత్ షా చేసిన వ్యాఖ్యలే దీనికి నిజమైనటువంటి ఒక చక్కని ఉదాహరణ చెప్పి కాంగ్రెస్ పార్టీ, వివిధ పార్టీలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాణంలో దాదాపు ముగ్గురు కుమారుల్ని అలాగే తన సతీమణిని కోల్పోయి రాజ్యాంగ నిర్మాణ రచయిత సంఘానికి చైర్మన్ గా ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ పై ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల పట్ల కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళన పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఈరోజు KHAMMAMలో బీసీసీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ నిరసనలు వ్యక్తం చేస్తుంది. అసలు అమిత్ షాకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దాన్ని ఖండిస్తా ఉంది? అమిత్ షా వ్యాఖ్యల్ని కాంగ్రెస్ పార్టీ ఇంతగా సీరియస్ తీసుకోవడానికి గల కారణాలు ఏంటి? దీనికి సంబంధించి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. వాస్తవంగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల పట్ల కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంది. అసలు అమిత్ షా వ్యాఖ్యలు మీరు ఏమనుకుంటున్నారు?
చాలా అది అన్యాయము, అంటే అసందర్భ ప్రేలాపన. ఎందుకు అంబేద్కర్ ఈ రోజు ఆ పార్లమెంటులో అసలు ఆ చర్చ తీసుకురావాల్సిన అవసరం లేదు. అయినా భగవంతుడితో కొలుస్తూ ఉన్నారు, ఆయన నామజపం చేస్తూ ఉన్నారు అనేటటువంటి మాటలు ఈ రోజు ఆయన పార్లమెంట్ సాక్షిగా మాట్లాడుతూ ఉన్నాడు. మేమేమంటున్నామంటే మానవ సేవే మాధవ సేవ అని ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయి వర్గాలు స్వాతంత్రం వచ్చిన రోజుల్లో కూడు గూడు గుడ్డ లేని రోజుల్లో వాళ్ళందరికీ అది పెట్టాలని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల ఆనాటి ఫలాలని అనుభవిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అతను భగవంతుడే. భారతదేశం ఎప్పుడైనా సరే పెట్టిన దాన్ని మర్చిపోలేరని చెప్పి వాడు బ్రిటిష్ వాడైనా కూడా ఈ రోజు కాటన్ దొర లాంటి వాడు ఉభయ గోదావరి జిల్లాలలో ఒక పెద్ద డ్యామ్ కట్టించి అక్కడ రైతులకు అన్నం పెడుతుంటే ఆయన విగ్రహాలు ఊరు ఊరా పెట్టినటువంటి చరిత్ర మనకుంది. అది అంబేద్కరా లేకపోతే గాంధీ గారా లేకపోతే కాటన్ దొర అనేది కాదు, కానీ సేవ చేసినటువంటి వాళ్ళు ఈ దేశంలో కొంతమంది బ్రతకటానికి అవకాశం కల్పించినటువంటి వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళ జపం చేయడంలో తప్పులేదు. మీరు నిన్నగాక మొన్న మీరందరూ ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి అసలు బీజేపీ ఒరిజినల్ భావజాలాన్ని పక్కకు పెట్టి మోడీ ఇజమును అమిత్ షా ఇజాన్ని తీసుకొని వచ్చేసి మీ యొక్క విధానాల్ని దేశం మీద ప్రజల మీద రుద్దుతూ మీరు ఇవాళ ఏదైతే ఈ కుల మత భేదాలను సృష్టించుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు. మీరు చెబుతున్నటువంటి ఏ మాటల్లో కూడా నిజం లేదు. మీరు ఇస్తున్న 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వటం గురించి మాట్లాడకుండా, మీరు ఈ దేశంలో తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు ఎయ్యి తీసుకురాకుండా, మీరు ఈ రోజు ఇంకా దాన్ని వదిలిపెట్టేసి పనికిరానటువంటి మాటలతోని మీరు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంటే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు.
పార్లమెంట్లో అనేకమైన అంశాలకు సంబంధించి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా రైతు చట్టాలకు సంబంధించి మోడీ ప్రభుత్వం చాలా అబాస్ పాలైపోయింది, దేశానికి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాగే ఏటా 2 కోట్ల ఉద్యోగాలు అయితేనేమి, ఇలా ఈ మధ్య వివాదాస్పద అనేకమైన అంశాలకు సంబంధించి పార్లమెంట్లో లేవనెత్తకుండా ఇదన్నీ డైవర్షన్ రాజకీయాలు అనుకోవచ్చు దీన్ని.
ఖచ్చితంగా అదే ఉంది. ఏదైతే ప్రజలు మొదటి నుంచి అనుకుంటా ఉన్నారో ప్రతి పేదవాడికి 15 లక్షల రూపాయలు నువ్వు వేస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు ఎన్నికలకు ముందు చెప్పావు. 15 లక్షల రూపాయలు వేయలేదు, 2 కోట్ల ఉద్యోగాలు వేయలేదు. ఈ దేశంలో కావాల్సినటువంటి వనరులను చేకూర్చడంలో కూడా ఆనాడు నువ్వేదో పనికిరాని గంగని ప్రక్షాళన చేస్తావని చెప్పి కూడా మాట్లాడావు. ఏ ఒక్కటి కూడా సంపూర్ణంగా చేయకుండా కేవలం ఎజెండా అంతా అజెండా మీ ఇద్దరి ఆలోచనలతోనే అసలు పాత అద్వానీ లాంటి వాళ్ళని, మురళీ మనోహర్ జోషి లాంటి వాళ్ళందరినీ పక్కకి నెట్టేసి వాళ్ళు చేసిన సేవల్ని మర్చిపోయి మీ యుజాన్ని చూపిస్తున్నటువంటి వాళ్ళు మీ అంత స్వార్థపరులు లేరనేది ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి అర్థమైంది. ఖచ్చితంగా మీ మాటలను ఎవరు పరిగణలోకి తీసుకోరు. ఇప్పటికైనా మీ వంకర మాటల్ని, ప్రజల్ని తప్పుదావు పట్టించేటటువంటి విధానాల్ని కూడా మానుకొని ఈ దేశానికి అవసరమైనటువంటి విధానాల్ని, ఈ దేశ ప్రజలు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక సంస్థానాల్ని విలీనం చేసుకుంటూ అఖండ భారతం కావాలని కోరుకున్నారు. కానీ మీలాగా విభజించి పాలించాలనేటటువంటి ఆలోచన లేదు. ఇది తప్పుడు మార్గాలు. కాంగ్రెస్ పార్టీ మీ పట్ల కక్షపూరితం కాదు. మీరే పార్లమెంటుని తప్పుదోవ పట్టించేటానికోసమే ఇటువంటి మాటల్ని మాట్లాడటం వల్ల విషయం అంతా అటువైపు డైవర్ట్ కావాలా. మిమ్మల్ని అడగాల్సిన ఒరిజినల్ మాటలు ఏవైతే ఉన్నాయో ఈ 2 లక్షలు 2 కోట్ల ఉద్యోగాల గురించి కానీ అవి అడగకుండా ఉండటం కోసం ఒక వంకర మాట మాట్లాడితే ఈ 2 రోజుల పార్లమెంట్ అంతా అటువైపు పోతుందని చెప్పి మాట్లాడారు తప్ప, అంబేద్కర్ ముమ్మాటికి కడుపు నిండా అన్నం పెడితే తిన్న ప్రతివాడికి అతను దేవుడి కిందనే లెక్క.
కాబట్టి భారతదేశంలో అంబేద్కర్ యొక్క ప్రాశస్త్యాన్ని, ఆయన యొక్క గౌరవాన్ని తగ్గిస్తే ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదని చెప్పి పువ్వాడ దుర్గాప్రసాద్ తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనతో పాటు ఓబీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వడ్డెబోయిన నరసింహారావు గారు ఉన్నారు. వారు కూడా తెలుసు. నమస్తే. కాంగ్రెస్ పార్టీ మీద చేసినటువంటి బురద జల్లే కార్యక్రమం నెహ్రూ కాలం నుంచి కూడా పార్లమెంట్లో ఇంతగా అబాస్ పాలు చేస్తూ బీజేపీ చేస్తున్న వ్యాఖ్యల్ని కాంగ్రెస్ సీనియర్ నేతగా మీరేమని భావిస్తున్నారు?
భారతదేశ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు మాట్లాడిన ఒక మాటలు అహంకార పూరితంతో, అధికార దర్పంతో మాట్లాడిన ఒక మాటలు అంబేద్కర్ గారిని ఈ భారతదేశ ప్రజలు ఒక దేవుడిగా కొలుస్తా ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ఒక రాజ్యాంగం రచించి భారతదేశ ప్రజలకు ఇచ్చారో ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ గత 77 సంవత్సరాలుగా ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూనే ప్రజాస్వామ్య విలువలతో కూడిన యొక్క విషయాన్ని మనం కూడా గమనిస్తా ఉన్నాం. కేవలం ఇది అంబేద్కర్ గారిని భారతదేశ ప్రజలలో తూలనాడే విధంగా, అదే ప్రకారంగా మహాత్మా గాంధీ గారిని మర్చిపోవాలని చెప్పేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహాన్ని ఏ విధంగా అయితే పెట్టి ఏ విధంగా చేశారో అదే ప్రకారంగా అంబేద్కర్ గారిని కూడా మర్చిపోయే విధంగా ఈరోజు ఈ బీజేపీ పార్టీ ప్రభుత్వం పరిపాలిస్తా ఉన్నది. అమిత్ షా గారి యొక్క వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ భారతదేశం యొక్క విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు ఏవైతున్నాయో అందరూ కలిసి సమిష్టిగా కలిసి ప్రయాణించినటువంటి, కలిసి జీవించేటువంటి ఈ దేశంలో ఈ విధంగా అమిత్ షా గారి యొక్క వైఖరి బీజేపీ యొక్క వ్యవహార శైలిని తేటతెల్లం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు దుర్గా గారు చెప్పినట్టుగా, డిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా, విదేశీయులు మనకు మేలు చేసినా కూడా ఆయన కాటన్ ద్వారా విగ్రహం పెట్టుకొని మనం సన్మానించుకున్న ఘనమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, ఈ భారతదేశ పౌరసత్వాన్ని. ఈ నేపథ్యంలో తన యొక్క కుటుంబాన్ని సర్వం కోల్పోయి ముగ్గురు పిల్లలు చనిపోయినటువంటి నేపథ్యంలో కూడా తన యొక్క ఒక విజ్ఞతగా అతను రాజ్యాంగ నిర్మాణం కోసం కృషి చేసినటువంటి అంబేద్కర్ గారిని ఇంతలా కించపరచడం పట్ల కాంగ్రెస్ పార్టీగా ముఖ్యంగా దీన్ని ఏమంటారు మీరు?
ఇది కేవలం కావాలని చెప్పేసనే మను సంస్కృతిని ఈ భారతదేశ ప్రజల మీద బలంగా రుద్దడానికి చేసే ప్రయత్నం. అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే రిజర్వేషన్ సౌకర్యం కల్పించాడో ఆ రిజర్వేషన్లు తీసివేసే విధంగా, రాజ్యాంగాన్ని తీసివేసే విధంగా బీజేపీ పార్టీ యొక్క పని యొక్క కుయుక్తులలో ఇది ఒక భాగం యొక్క విషయాన్ని మీకు మనవి చేస్తా ఉన్నాను. దాంతోపాటు ఈ రోజు అంబేద్కర్ గారు తన యొక్క ముగ్గురు పిల్లల్ని కోల్పోయేసి ఏ విధంగా అవసాన దశలో ఉన్నటువంటి ఒక పరిస్థితులలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశ రాజ్యాంగాన్ని ఏ విధంగా అయితే ఇచ్చాడో తన యొక్క గౌరవానికి తను ఎన్నికలలో ఓటమి పాలైనప్పటికీ కూడా తనకి కేంద్ర మంత్రి పదవి ఇచ్చిన యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే సందర్భంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిని కోల్పోయినా, మహాత్మా గాంధీ గారిని కోల్పోయినా, రాజీవ్ గాంధీ గారిని కోల్పోయినా కూడా భారత యొక్క రాజ్యాంగానికి ఏ రోజు కూడా తిలోదకాలు ఇవ్వలేదు. ఏదైతే అంబేద్కర్ గారు రచించారో ఆ రాజ్యాంగాన్ని గౌరవించే దిశగా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకుంటూ కాంగ్రెస్ పార్టీ వస్తున్నది తప్ప ఏనాడు కూడా అంబేద్కర్ గారిని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగ మాత్రం కించపడే విషయాన్ని మీకు మనవి చేస్తూ ఇంకొక విషయం కూడా మీరు పరిగణన తీసుకోవాలి. ఇక్కడ ఈ దేశం కోసం ప్రాణార్పించిన ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేసిన ఒక వ్యక్తి అంబేద్కర్ గారు. ఈ రెండింటి కూడా ఒక మూసలు గట్ట చూసినట్టయితే ఈ దేశంలో బీజేపీ పార్టీ నుండి ఏ ఒక్క నాయకుడైనా సరే ఈ దేశం కోసం త్యాగం చేశాడు? అదే ప్రకారంగా బీజేపీ పార్టీని అధికారంలో తీసుకురావడానికి లాల్ కృష్ణ అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు, ఉమాభారతి గారిని ఏ విధంగా చేశారో కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఈ రోజు వాళ్ళ చరిత్ర హీనులుగా చేసిన ఒక నాయకత్వం బీజేపీ నాయకత్వం. దానితో పాటు ఇంకొక విషయం ఏంటి చెప్పేసానంటే ఆనాడు బీజేపీ పార్టీ ఈ దేశం యొక్క ఎస్సీల్ని తప్పనిసరిగా బీజేపీ పార్టీ వైపు మొగ్గు చూపాలి, ఆకర్షితులుగా చేయాలనే ఉద్దేశంతో బంగారు లక్ష్మణ్ గారిని ఈ దేశ భారత జాతీయ పార్టీకి అధ్యక్షుడిగా చేస్తే ఆయన్ని కూడా తీసి పక్కనేసి అవినీతి యొక్క కేసులలో ఇరికించి తీసి పక్కన వేసిన ఒక విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంటే బీజేపీ పార్టీకి ఈ దేశంలో ఒక మైనార్టీలు గుర్తులేరు, బీసీపీలు అవసరం లేదు, ఎస్టీలు అవసరం లేదు. కేవలం ఒక హిందూయిజం మీద మను సంస్కృతిని ఈ దేశ ప్రజల మీద బలంగా రుద్దడానికి చేసే ప్రయత్నం చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను.
కాబట్టి భారతదేశంలో హిందూవాదాన్ని, అలాగే మత ఉన్మాదాన్ని, అలాగే మనుస్మృతిని ముందుకు తెచ్చేందుకే అందరి వాడైనటువంటి అంబేద్కర్ గారిని ఖచ్చితంగా అబాస్పాలు చేసేటటువంటి చర్యలకు అమిత్ షా పూనుకోవడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దుర్గాప్రసాద్ అలాగే వడ్డెపల్లి నరసింహ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.